అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మనం ఆంధ్ర విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తాం. సో రెండిట్లో అసలు వీళ్ళిద్దరు పరిపాలన అసలు చూస్తే ఎవరిది బాగుందో అనుకోవచ్చు?
చంద్రబాబు నాయుడు అభివృద్ధి వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ముఖ్యంగా IT. IT అనేది వ్యవసాయం తర్వాత మెయిన్ ఇన్కమ్ స్టేట్కి, ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రానికి వ్యవసాయం తర్వాత మెయిన్ ఇన్కమ్. ఇప్పుడు సెపరేట్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఉంటే IT అభివృద్ధి చేయడం వల్ల వ్యవసాయం మనకి అది మెయిన్ ఇన్కమ్ అయి ఉండేది. సో దానివల్ల ఉపాధి దొరికేది. ఇంత హ్యూజ్ హ్యూజ్గా వలసలు ఎల్లుండేవి కాదు.
ఓకే.
గత టెన్ ఇయర్స్లో అది పది రెట్లు పెరిగింది వలసలు వెళ్ళిపోవడం అనేది. కింది కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎటువంటి కంపెనీలు లేకపోవడం. సో ఫర్ ఎగ్జాంపుల్ నా ఒపీనియన్ ఏంటంటే, ఒక కంపెనీ ఇక్కడ వస్తే ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ వాడు గ్రాస్ శాలరీ ఫిఫ్టీ థౌసండ్ సంపాదిస్తే ఆ ఖర్చులో ఇక్కడే ఖర్చు పెడతాడు. ఆ ఖర్చు అంతా అది ఇక్కడున్న పీపుల్కే ఉపయోగపడుతుంది. సో సేవింగ్స్ పక్కన పెడితే ఎక్కడ ఉపయోగ అలా అభివృద్ధి అనేది ఇక్కడే జరుగుతుంది. ఇప్పుడు స్టేట్లు వేరే స్టేట్లు వలస వెళ్ళిపోవడం వల్ల ఆల్మోస్ట్ ఆ లాస్ అనేది మన స్టేట్కి కంపల్సరీగా జరిగినట్టే.
ఓకే. మరి ఇప్పుడు మరలా tdp హయాం వచ్చింది అంటే tdp అంటే మొత్తం IT development చేసింది చంద్రబాబు నాయుడు అంటారు. మరి ఇప్పుడు ఆంధ్రాలో ఏమన్నా IT companies వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆయనకి IT కంపెనీలు ఎలా తీసుకురావాలో తెలుసు, వాళ్ళతో ఎలా కమ్యూనిటీ అవ్వాలో తెలుసు. ఆ ఆ IT సంస్థలో ఉన్న వాళ్ళు కూడా ఈయన ఈయన వే ఎలా ఉంటుందో వాళ్ళు ఆల్రెడీ ఇదివరకు చూశారు. సో వాళ్ళకు నమ్మకం ఉంటుంది. అండ్ గత ప్రభుత్వానికి అసలు ఆ సబ్జెక్ట్ అనేది జీరో. సో హండ్రెడ్ పర్సెంట్ అటువైపు అడుగులు ఉంటాయి. Hundred Percent
okay. Chandrababu Naidu అధికారం చేపట్టగానే అమరావతిలో మళ్ళా ఒక వెలుగు వెలుగుతుందని చెప్పి మనం అందరూ చూస్తున్నాం. సో అమరావతి అంటే రాజధాని మళ్ళీ అక్కడ అమరావతిలో అయ్యే అవకాశం ఉందనుకోవచ్చా?
కన్ఫర్మ్ చేశారు కదండి ఆల్రెడీ. హండ్రెడ్ పర్సెంట్ అక్కడే ఉంటుంది.
ఈ ఫైవ్ ఇయర్స్లో అయిపోవచ్చు, కంప్లీట్ అవుతుంది అంటారా?
ఇదివరకే చాలా అయిపోయింది. మనల్ని గేట్లు కూడా దాటనివ్వలేదు. ఈ మధ్య రెండు మూడు వీడియోలు కూడా ఎవరో పెట్టారు సోషల్ మీడియాలో. అసలు అంత అభివృద్ధి లోపల జరిగిందా అని ఆశ్చర్యంగా ఉంది.
ఓకే.
సో కంపల్సరీగా జరుగుతుంది. అమరావతి క్యాపిటల్ పక్కన పెట్టండి, అసలు ఈ ఐటీలో మాత్రం చాలా ముందుకెళ్ళే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి.
ఓకే. Janasena bjp కూటమి tdp తోటి అసలు ఎలా ఉందనుకోవచ్చు? పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు tdpకి సపోర్ట్ అయ్యింది అనుకోవచ్చు గెలవడానికి?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయింది. ఇప్పుడు ఆ సపోర్ట్ అనేది చివరి దాకా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఆయన కింద స్థాయి నుంచి ఆయన ఎన్ని సంవత్సరాలు కష్టపడి నిలబెట్టుకున్న ప్లేస్ అది. సో అలాంటి వాళ్ళు ఎప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉంటే చివరి వరకు అన్ని రకాల వర్గాలకి న్యాయం జరుగుద్దని నా ఒపీనియన్.
ఓకే అన్న. Okay, thank you.
Right.